దోశ మనసు దోచే. దోశలు ఎప్పుడు నోరూరిస్తాయండి. దోశ తినాలనిపిస్తుంది కానీ ఫ్రిడ్జ్లో పిండి ఉండదు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే దోశలు చాలానే ఉన్నాయి, కానీ ఇవాళ అయితే గుడ్డు goduma pindi dosa అయితే చూసేద్దాం. ఈ దోశకి చట్నీ గిట్నీ అక్కర్లేదండి, డైరెక్ట్గా లాగించేయచ్చు. ఇష్టమైతే పికిల్తోనూ, నచ్చితే చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ముందుగా దోశలు ఎన్ని కావాలో దాన్ని బట్టి ఇక్కడ పిండి తీసుకోవాలి. చూడండి, ఇలాంటి దోశలు వేసే గరిటెతో నాలుగు గరిటెల goduma pindi తీసుకున్నట్టయితే మీడియం సైజ్ దోశలు పదికి పైనే వస్తాయి. దాన్ని బట్టి దోశలు ఎన్ని కావాలో అంత పిండి ఇక్కడ తీసుకోవచ్చు. నేనైతే నాలుగు గరిటెల goduma pindi తీసుకున్నాను. ఈ పిండితో రెసిపీ చూసేద్దాం. ఆ తర్వాత పిండికి సరిపడా ఉల్లిపాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేను తీసుకున్న పిండికి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను, కానీ ఈ దోశలో ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. మీరు ఇంకా కొంచెం వేసుకోవచ్చు కావాల్సినన్ని, లేదంటే ఈ మాత్రం వేసుకుంటే చాలు. సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఈ దోశల్ని ఏ చట్నీలోకి సర్వ్ చేసుకోలేదు అనుకుంటే ఇక్కడ పచ్చిమిర్చి కావాల్సినంత కారానికి తగ్గట్టు వేసుకోవచ్చు. ఫ్రెష్గా ఉన్న సన్నగా తరిగిన కొత్తిమీరతో పాటు రుచికి సరిపడా సాల్ట్. సాల్ట్ కొంచెం చూసుకుని వేసుకోవాలి, తక్కువ వస్తే ఫైనల్లో చూసుకుందాం. ఈ మాత్రం వంట సోడాతో పాటు ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు. ఇక్కడ వేసే కరివేపాకు లేత కరివేపాకు అయితే కొంచెం ఎక్కువగా వేసుకోండి, అదే ముదురు కరివేపాకు అయితే కొంచెం తక్కువగా వేసుకోండి. వేసినవన్నీ కూడా పిండిలో కలిసేలా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది ఫైనల్గా మన దోశల పిండి ఉంటుంది కదా, ఆ దోశల పిండి కంటే కొంచెం పలుచగా ఉండేలా చూసుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ ఈ స్టేజ్ వచ్చిన తర్వాత ఇక్కడ ఎగ్స్ వేసుకోవాలి. నేను తీసుకున్న పిండికి రెండు ఎగ్స్ వేసుకున్నాను, కానీ రెండు ఎగ్స్ వేసుకున్నా కూడా కొంచెం లైట్గా దోశ ఆమ్లెట్ ఫ్లేవర్ అయితే ఉంటుంది. మూడు ఎగ్స్ వేసుకుంటే ఇంకొంచెం ఎక్కువ ఫ్లేవర్ తెలుస్తుంది. నేను ఈ స్టేజ్లో ఎగ్స్ వేసాను, కానీ మీరు కావాలంటే స్టార్టింగ్లో ఉల్లిపాయలు పచ్చిమిర్చి అవన్నీ వేసాం కదా, వాటితో పాటు ఈ ఎగ్స్ని కొట్టి వేసుకోవచ్చు. ఎగ్స్ని పిండిలో కలిసేలా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ దోశల్ని ఎగ్స్ వేయకుండా కూడా ట్రై చేయొచ్చు. అదేవిధంగా వేసిన వెజిటబుల్స్ ఏమీ వేయకుండా ఓన్లీ వంట సోడా సాల్ట్ వేసి ప్లెయిన్ దోశ వేసి ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. వీటితో పాటు ఉంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత నేను ఇందాక చెప్పినట్లు దోశల పిండి కంటే కొంచెం పలుచగా ఉండేలా నీళ్లు వేసుకోవాలి. పలుచగా అంటే మరీ పలుచగా కాదు, కొంచెం పలుచగా అంతే. ఫైనల్గా చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. చూడండి, నేను వేసిన వెజిటబుల్స్ అన్నీ దోశకి అక్కడక్కడ పలుచగా మాత్రమే ఉంటాయి. ఉల్లిపాయలు మీరు ఎక్కువగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా ఉప్పు కారం సరిచూసి అంతా ఓకే అనుకున్నాక దోశ వేయడమే. దానికోసం ఈ విధంగా ఆయిల్ రాసిన తర్వాత దోశ వేసే ప్రతిసారి కూడా చూడండి ఈ విధంగా బాగా కలిపి వేసుకోవాలి, లేదంటే వేసిన వెజిటబుల్స్ మొత్తం అడుగును ఉండిపోతాయి. దోశ వేసే ముందు గుర్తుంచుకోవాలి, ఈ దోశల పెనం అనేది వేడి మీద ఉండాలి, లేదంటే ఆ పిండి దోశ పెనానికి అంటుకుపోతుంది. మనం నార్మల్ దోశలు ఎలా వేసుకుంటామో అలాగే రౌండ్ తిప్పుకుంటూ వేసుకోవాలి. ఈ దోశని మూత పెట్టి మాత్రం కాల్చకూడదు.
goduma pindi dosa అంటే నార్మల్గానే మెత్తగా ఉంటుంది. మూత పెట్టామంటే ఆ ఆవిరితో ఇంకా మెత్తగా అయిపోతుంది, ఆ టేస్ట్ అంత బాగుండదు. దోశ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో కొద్దిసేపు, మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు, ఎక్కువసేపు కాలిస్తేనే ఈ దోశ రుచి. నార్మల్ దోశల్లాగా తుత్తర ఎక్కువ అటు ఇటు తిప్పేసి వెంటనే తీసేయకూడదు, మెత్త మెత్తగా ఉంటుంది, ఆ రుచి అంత బాగుండదండి. దోశ మెత్తగా ఉంటే goduma pindi ఫ్లేవర్ తెలుస్తుంది, పచ్చిగా ఉంటుంది, నచ్చదు కూడా. కొంచెం ఓపికగా కొంచెం టైం కేటాయించి దోశ కాల్చామంటే కొంచెం గట్టిగా కొంచెం క్రిస్పీగా ఉంటుంది, ఆ రుచి బాగుంటుంది. ఫైనల్గా చూడ్డానికి మన goduma pindi దోశ ఈ విధంగా బాగా కాల్తేనే. ఈ రెసిపీలో గుర్తుంచుకోవాల్సింది కూడా ఇదే, తక్కువ మంట మీద ఎక్కువసేపు కాల్చుకోవడం. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కాస్త ఎక్కువ వేసామంటే చట్నీ గిట్నీ ఎందుకండి, డైరెక్ట్గా లాగించేయచ్చు.